శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చదివి వినిపించే చందమామ బేతాళ కథ పేరు సాహస వీరుడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయం, సూచనలు తప్పకుండా తెలియజేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, భీతిగొలిపే ఈ శ్మశానంలో అర్ధరాత్రి వేళ నిన్ను అసాధ్యమైన కార్యాన్ని సాధించేందుకు ప్రేరేపించినవాడు నీకన్నా బలవంతుడు, తెలివిగలవాడు అని నా నమ్మకం. లోకంలో కొందరు మనుషులకు అన్ని విధాలా తమ కన్నా తక్కువ స్థానంలో ఉన్నవాణ్ణి ముఖస్థుతితో మైమరిపించి చాటుగా నవ్వుకోవటం ఒక రకమైన తృప్తి. ఇది మనుషులే కాదు, దేవతలు, రాక్షసులు కూడా చేసే పని. ఇందుకు ఉదాహరణగా నీకు ఒక రాక్షసుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకానొకప్పుడు చతురసేనుడనే మహారాజు ప్రపంచంలోని దేశాలన్నింటినీ జయించి చక్రవర్తి అనిపించుకున్నాడు. తాను జయించిన రాజ్యాలన్నింటిలోనూ సమర్థులైన పాలకులను నియమించి ప్రజారంజకుడన్న కీర్తి గడించాడు. ఆయన కారణంగా ప్రపంచంలో ఎక్కడా యుద్ధభయం అన్నది లేకుండా శాంతి నెలకొన్నది. చతురసేనుడి రాజధాని రంగపట్టణం. యుద్ధభయం లేకపోవటం వల్ల దేశంలోని యువకులందరూ లలిత కళలు, వ్యాపారం లాంటి వృత్తులకేసి ఆకర్షితులవుతున్నారని చతురసేనుడికి తెలియవచ్చింది. వాళ్ళు యుద్ధ విద్యలను పూర్తిగా నిరాదరించటం క్షేమం కాదని ఆయనకు తోచింది. అందువల్ల ఆయన ఒక సంవత్సరం రంగపట్టణంలో శస్త్రాస్త్ర విద్యల పోటీ ఏర్పాటు చేశాడు. పోటీలో పాల్గొవడానికి ప్రపంచం నలుమూలల నుంచి పలువురు యువకులు వచ్చారు. వాళ్ల కోసం పట్టణ పరిసరాల్లో శిబిరాలు నిర్మించబడినాయి. పోటీలు ప్రారంభం కావడానికి ఇంకా రెండు రోజుల వ్యవధి ఉన్నదనగా రంగపట్టణంలో తాడి చెట్టు ప్రమాణం గల రాక్షసుడొకడు ప్రవేశించాడు. వాడు నగర మధ్యంలో నిలబడి పెద్దగా బొబ్బలు పెట్టి రాజును పిలిచాడు. మహాసాహసి అయిన చతురసేనుడు కూడా ఆ భీకరాకారుణ్ణి చూసి వణికిపోయాడు. రాజా, నేను తలుచుకుంటే నా కాలి తాకిడికే ఈ పట్టణం క్షణాల్లో నేలమట్టమైపోతుంది. కానీ నేను అలా చేయదలుచుకోలేదు. రోజూ ఇదే సమయానికి వస్తాను. బలిష్ఠులు, ఆరోగ్యవంతులు అయిన ఇద్దరి మనుషుల్ని నాకు అప్పచెప్పు. వాళ్లతో నా ఆకలి తీర్చుకుని తృప్తిపడతాను అన్నాడు రాక్షసుడు. వేరే దారి లేక చతురసేనుడు అందుకు వెంటనే అంగీకరించాడు. ఆ రోజుకు రాక్షసుడు ఇద్దరు మహాకాయుల్ని తీసుకుని పట్టణంలో నుంచి వెళ్ళిపోయాడు. రాక్షసుడు వెళ్ళిపోగానే చతురసేనుడు తన మంత్రులకు కబురు పంపాడు. అందరూ కలిసి ఏమి చేయటం బావుంటుందని చర్చించారు. చివరకు ఒక నిర్ణయానికొచ్చి దాని ప్రకారం దేశమంతటా చాటింపు వేయించారు. అదేమంటే, లోగడ అనుకున్న ప్రకారం శస్త్రాస్త్ర విద్యల్లో పోటీలంటూ ఉండవు.
రాక్షసుణ్ణి చంపిన వీరుడికి చక్రవర్తి ఘన సన్మానం చేస్తాడు. ఈ చాటింపు విని శిబిరాల్లోని కొందరు యువకులు చతురసేనుణ్ణి కలుసుకుని, ఈ రాక్షసుడి శక్తి అపారం, మర్రి చెట్లను వేళ్లతో సహా పీకి పారవేయగలడు, నదీ జలాలను ఔపోసన పట్టగలడు. వాడి మీదకి కొందరు వీర యువకులను పంపి రెచ్చగొట్టడం ఏమాత్రం క్షేమం కాదు అని చెప్పారు. ఈ రాక్షసుణ్ణి గురించి చాలామంది యువకులకు తెలుసు. వాడు ప్రపంచంలోని దేశ దేశాలన్నీ తిరుగుతూ చివరకు ఈ రంగపట్టణం చేరుకున్నాడు. చూస్తూ చూస్తూ రాక్షసుడి కోసం నా ప్రజల ప్రాణాలను ఎలా బలిపెట్టగలను అన్నాడు చతురసేనుడు. ప్రభు, ఈ రాక్షసుడు నిత్యసంచారి. వీడిక్కడ ఎంతో కాలం ఉండడు. అందువల్ల వీడి ఇబ్బంది మీకు తాత్కాలికం మాత్రమే. లక్షలాది ప్రజల ప్రాణాలను రక్షించటం కోసం పట్టణంలోని కట్టడాలను కాపాడుకునేందుకు తాత్కాలికంగా కొన్ని వందల మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయినా అంత నష్టం లేదు. ఇంతకుముందు మా దేశాలలోని తమ ప్రతినిధులు ఇలాగే చేశారు అన్నారు యువకులు. చతురసేనుడు ఖిన్నవదనుడై యువకులను పంపివేసి తాను తీవ్రాలోచనలో పడ్డాడు. రాక్షసుడు మర్నాడు మామూలుగా వచ్చి ఇద్దరు బలశాలులను తీసుకుని వెళ్ళిపోయాడు. తన అసహాయతకు చతురసేనుడికి కలిగిన దుఃఖం అంతా ఇంతా కాదు. ఆయన మరొకసారి మంత్రులనందరినీ సమావేశపరిచి, నా ప్రజలను రోజు తప్పకుండా రాక్షసుడికి ఈ విధంగా చేజేతులా సమర్పించుకోలేను. మీరేదైనా దీనికి ఒక పరిష్కార మార్గం చూపండి, లేదా నేను స్వయంగా వాడితో పోరాడదలిచాను అన్నాడు. చతురసేనుడు రాక్షసుడితో పోరాడటం అంటే ఆత్మహత్య చేసుకోవటమే. అది ఎరిగిన మంత్రులు బాగా ఆలోచించి మహామంత్రవేత్త అయిన సాంబకుడిని పిలిపించారు. సాంబకుడు అంజనం వేసి, రాక్షసుడి శక్తిని నేను అంచనా వేయలేకపోతున్నాను. నేను ఇక్కడే ఉండి నా మంత్రశక్తితో వాడితో పోరాడతాను. అదృష్టం బావుంటే వాడంతమవుతాడు, లేదు నా ప్రాణాలు పోతాయి అని మంత్రులకు చెప్పాడు. ఆ రాత్రే సాంబకుడు రాక్షసుడిపై తన మంత్రశక్తిని ప్రయోగించదలిచి పూజామందిరాన్ని అప్పటికప్పుడే శుభ్రం చేశాడు. తరువాత ముగ్గుతో పెద్ద పద్మం వేసి అందులో శక్తి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి దాని ముందు పద్మాసనం వేసుకుని కూర్చుని కళ్ళు మూసుకుని దీక్షతో మంత్రోచ్చారణ ప్రారంభించాడు. అయితే కొద్దిసేపటికే సాంబకుడు రక్తం కక్కుకుని మరణించాడన్న వార్త మంత్రులకు చేరింది. మర్నాడు రాక్షసుడు వచ్చి యథాప్రకారం మరొక ఇద్దరు బలశాలులను తీసుకుని వెళ్ళిపోయాడు. చతురసేనుడికి మతిపోయినట్లయింది. మంత్రులందరూ మళ్ళీ చర్చలు జరిపారు. ఈసారి వాళ్ళు అపరధన్వంతరి అని పేరుగాంచిన రాజవైద్యుణ్ణి పిలిపించి, మీకు ప్రాణాలు నిలబట్టగల మందులే కాక ప్రాణాలు తీయగల విషాల గురించి తెలిసి ఉండాలి. విషప్రయోగంతో రాక్షసుడి ప్రాణం తీయటం సాధ్యపడదా అని అడిగారు. ఎంత బలశాలినైనా క్షణాల మీద యమలోకం పంపగల కాలకోట విషం గురించి నాకు తెలుసు అన్నాడు రాజవైద్యుడు. ఆ విషానికి రాక్షసుడు మరణిస్తాడా అని అడిగారు మంత్రులు. రాజవైద్యుడు నవ్వి, ఆ విషానికి మరణించని వాణ్ణి మరే విషమూ చంపలేదు అన్నాడు.
ఆ రాత్రికి రాత్రే రాజవైద్యుడు కాలకోట విషం తయారు చేసి మంత్రులకు ఇచ్చాడు. వాళ్ళు దాన్ని మర్నాడు రాక్షసుడికి ఆహారం కావలసిన బలశాలులకు ఇచ్చి, దీన్ని మీరు గుప్పెట ఉంచుకోండి, మీతో పాటు రాక్షసుడి శరీరంలోకి ఈ విషం ప్రవేశించాలి. మీరు మరణించినా రాక్షసుడి ప్రాణాలు తీసిన ఘనత మీకు దక్కుతుంది. సూర్యచంద్రులున్నంత వరకు ప్రజలు మిమ్మల్ని గుర్తుంచుకుంటారు అని చెప్పారు. మామూలు ప్రకారం మరుసటి రోజు రాక్షసుడు వచ్చి బలశాలులిద్దరినీ వెంట పెట్టుకుని పోయాడు. వాళ్లతో పాటు వాడు విషాన్ని కూడా తిన్నాడు. అయితే విషం వాడికి ఎలాంటి హాని కలిగించలేదు. వాడి జీర్ణశక్తి చాలా గొప్పదే ఉండాలి. ఆ మర్నాడు కూడా వాడు మరిద్దరు బలశాలులను తీసుకుపోయాడు. చతురసేనుడు తమ మంత్రులను, ముఖ్య బంధువులను, రాణిని ఒకచోట సమావేశపరిచి, ప్రపంచంలోని అన్ని దేశాలను జయించి నేను చక్రవర్తినయ్యాను. ఇంతకాలం ఎవరి ముందు తలవంచి ఎరుగను. ఇన్నాళ్లకు ఒక రాక్షసుడు నన్ను అసహాయుణ్ణి చేసి నా ప్రజలను చంపి తింటున్నాడు. వాడలా యథేచ్ఛగా సంచరిస్తూ ఉండగా ఈ సింహాసనంపై కూర్చునే అర్హత నాకు లేదు. రేపు వాడి అంతు తేలుస్తాను, లేదా నేనే అంతమైపోతాను అని చెప్పాడు. ఇది కోరి మరణం తెచ్చుకోవటం అని అందరూ చతుర్సేనుడికి చెప్పి చూశారు. అయినా ప్రయోజనం లేకపోయింది. రాక్షసుణ్ణి చంపితేనే నేను చక్రవర్తిని అనిపించుకునేందుకు అర్హుణ్ణి. అలా కాక రాక్షసుడు నన్ను చంపితే నా ప్రజల దౌర్భాగ్యాన్ని కళ్ళారా చూసే బాధ నాకు తప్పుతుంది అన్నాడు చతురసేనుడు. రాక్షసుడు మర్నాడు రాగానే చతురసేనుడు వాడికి ఎదురు వెళ్ళి, ఓరి, నేను ఈ భూమండలాన్నంతా జయించి చక్రవర్తిని అనిపించుకున్న చతురసేనుణ్ణి. ఈనాడు నువ్వు నన్నే శాసిస్తున్నావు. ఇప్పుడు నీతో తలపడదలుచుకున్నాను. నేను జయిస్తే నా ప్రజలకు నీ పీడ విరగడవుతుంది. నీవు గెలిస్తే ఈ రాజ్యం నీకు హక్కుభుక్తమవుతుంది అంటూ కత్తి దూశాడు. రాక్షసుడు చతురసేనుణ్ణి పిల్లికూనను ఎత్తినట్టు రెండు వేళ్లతో ఎత్తి అరచేతిలో పెట్టుకుని, నువ్వు నన్ను గెలవగలననే అనుకుంటున్నావా అని పరిహాసంగా అడిగాడు. పోరాటం వీరలక్షణం, జయాపజయాలు దైవాధీనాలు అంటూ చతురసేనుడు రాక్షసుడి అరచేతి మీద కత్తితో గట్టిగా పొడిచాడు. ఆ దెబ్బకు రాక్షసుడికి ముళ్ళు గుచ్చుకున్నట్లుగా చిన్న ఘాటుపడి రక్తం రాసాగింది. రాక్షసుడు దాన్నేం పట్టించుకోకుండా రాజు చేతిలోని కత్తిని లాక్కుని అవతల పారేసి, చక్రవర్తి, నీ సాహసానికి మెచ్చాను. ఈ భూమండలంలో నీ వంటి వీరుడు లేడు. నిన్ను చూసినందుకు నాకెంతో సంతోషంగా ఉన్నది. ఇక ఈ దేశాన్ని విడిచి వెళతాను అన్నాడు. అందుకు చతురసేనుడు ఆశ్చర్యంగా, ఎవరు నువ్వు? అసలు మా దేశానికి ఎందుకు వచ్చావు? ఇప్పుడెందుకు హఠాత్తుగా వెళ్ళిపోతానంటున్నావు అని అడిగాడు. దానికి రాక్షసుడు, నాది పాతాళలోకం. అక్కడ నేను అన్ని విద్యలలోనూ ఆరితేరాను. మా లోకంలో నన్ను ఓడించగలవారే లేకపోయారు. పాతాళరాజు కూడా నా పరాక్రమాన్ని మెచ్చుకుని పాతాళలోకానికి నన్ను సైన్యాధిపతిని చేస్తానన్నాడు.
నన్ను మించిన వీరుడితో తలపడే వరకు నేనెక్కడా స్థిరంగా ఉండలేనని రాజుకు చెప్పుకున్నాను. అప్పుడు ఆయన నాతో భూలోక సంచారం చేస్తే నా కోరిక తీరుతుందన్నాడు. నేను భూలోకానికి బయలుదేరి వచ్చాను. ఇక్కడ ఎన్ని నగరాలు తిరిగినా నన్ను ఎదిరించే వీరుడే కనిపించలేదు. ఇన్నాళ్లకు నన్ను మించిన వీరుడివి నువ్వు కంటపడ్డావు. నా కోరిక తీరింది. నేనిక పాతాళలోకానికి వెళ్ళిపోతాను అని చెప్పి చకచక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, కత్తి దూసి తన మీదకు వచ్చిన చతురసేనుణ్ణి రాక్షసుడు సునాయాసంగా ఎత్తి తన అరచేతిలో పెట్టుకున్నాడు. చతురసేనుడి కత్తివేటు వాడికి ముల్లుగుచ్చుకున్నపాటి బాధ కూడా కలిగించలేదు. అలాంటిది చతురసేనుణ్ణి వాడు తనను మించిన వీరుడంటూ పొగడటం ముఖస్థుతితో పాటు అవహేళన కూడా కాదా? ఇందుకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాక్షసుడికి పాతాళరాజు సైన్యాధిపతి పదవి ఇస్తానన్నాడు. దీనిని బట్టి తెలుస్తున్నదేమంటే రాజు రాక్షసుడి కన్నా బలవంతుడు, వీరుడు అని. అలా కానప్పుడు వాడు రాజును ఓడించి తానే పాతాళానికి రాజయ్యేవాడు. అంటే తనకన్నా వీరుడైన వాణ్ణి ఎదిరించే సాహసం రాక్షసుడికి లేదన్నమాట. ఇక చతురసేనుడు అలా కాదు. రాక్షసుడు అన్ని విధాలా తనకన్నా బలవంతుడిని తెలిసి అతడిని ఎదిరించాడు. అది నిజమైన వీరుడి లక్షణం. శక్తికి తగినట్లు పోరాడగలవాడు సామాన్య వీరుడు, శక్తికి మించి పోరాడేవాడు సాహస వీరుడు. ఇది గ్రహించిన రాక్షసుడు సాహసంలో తను చతురసేనుణ్ణి మించలేనని తెలుసుకున్నాడు. అందువల్లనే వాడు చతురసేనుణ్ణి అభినందించి పాతాళానికి వెళ్ళిపోయాడు. వాడి మాటల్లో ముఖస్థుతి కానీ అవహేళన కానీ ఏమాత్రం లేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతో కలుసుకుందాం. నమస్కారం.